ఆర్పి నమస్కారం, ఎట్టున్నావు?
నమస్కారం అయ్యా. బాగున్నా. ఎందుకంటే
దీని ఎక్క రాజకీయంలో దుమ్ము దులుపుతా ఉన్నావు బా, మా పార్టీ ఫుల్ డ్యామేజ్ చేస్తావు.
ఏం లేదా అంటే మీ మీద ఉన్న వ్యతిరేకత అన్న, నాలాంటి వాడు రావాల్సిన అవసరం లేదు, మీరు చేసే అరాచకాల వల్ల వచ్చేసి అంతే.
రాబోయే రోజుల్లో మేమే అధికారంలోకి వచ్చాం,
ఎవరు నువ్వా? మీరు అహంకారంతో ఉంటారేమో కానీ అధికారంతో ఉండలేరు.
178 గెలుస్తాము, అది వేరే విషయం.
సూదులే.
ఇప్పుడు చెప్తా ఒకటి ఇప్పుడు ఏమున్నది, నగిరి శాసనసభ్యురాలు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి, ఏం పర్యటన రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా అంటే ఏమో పర్యటిస్తూ ఉంటుంది.
చెప్పు. ఎవరు? రోజమ్మ. అబ్బా పాపం, అమ్మో ఈవిడ పర్యటిస్తుంటుంది.
మా పార్టీలో ఉన్నప్పటికీ మేము నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి అంటే అదొక సీమరాజానే కదా.
అవును నాకు తెలుసు. అవును.
ఇప్పుడు ఏంది ఈ కథ ఏంది అనేది ఒక్కసారి నువ్వు చూడు ముందు, ఆ తర్వాత మనం వీడియోలోకి పోయి మాట్లాడదాం.
చూద్దాం, పెట్టానా?
చూడు చూడా ఏమిటి
ఏం సాధించింది?
ఉండు, పూర్తిగా చూద్దాం ఉండు. చూడా కాదు, దీని అమ్మ కొడుకు జీవితము ఆడన్న అమ్మవారికో, తిరుచానూరులో పద్మావతి అమ్మవారికో, లేదంటే ఇంకా గంగాలమ్మకో, అంకాలమ్మకో, మల్లాలమ్మకో, చెంగాలమ్మకో, నుంచి వచ్చి పోలేరమ్మకో పోతారు ఈ మధ్యన.
చంగాలమ్మకో.
ఏమో ఏమి పెరిగి కట్లగట్టిందని చెప్పి ఈ విధంగా పూలాభిషేకం చేస్తారు. సరే, కనీసం ఆమెనా కూడా నేను అంత పెద్దదాన్ని కాదు, నాకు అర్హత లేదు, నేను ఒక బఫూను, ఒక డకాయిటు, ఒక ఔలే, ఒక చెత్త అని చెప్పచ్చు కదా.
నాకు అర్హత లేదు, చెప్పుకొని ఒప్పేసుకుంటే ఈరోజు మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా,
చెప్పుకొని ఒప్పేసుకుంటే ఈరోజు నేను మాట్లాడి నిన్ను పిలిపించి నీ విశ్లేషణ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
చూడు, నువ్వు చూడు నైనా, నువ్వు చూడు, నువ్వేం చెప్తావో చెప్పుదాన్ని చూడు. చూడా నవ్వుకోటు వీడియోలు తెచ్చారా? నీ అమ్మ వీడియోలు పిచ్చా, వీడియోలు తెచ్చారా లేదా?
ఇంకా ఆ సినిమా పిచ్చే కెమెరా ఫేవరు లెన్స్ ఎంత పెట్టాడు, ఇది స్టేటస్లో పెట్టాలా, ఆ నగిరి రోజు అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలా, ఏమన్నా ఇది ఇట్టకైతే మీకు డ్యామేజ్ అవుతుంది అదే.
ఫోటోలు తెచ్చారా లేదా? ఇది పెట్టారు. రోజా సలవా ఇటు కదా మా పార్టీకి డ్యామేజ్.
మరి
చూడు చూడు, కిరీటం పెట్టినారు, కుచ్చన పెట్టినారు, పూలు ఎత్తిపోతున్నారు.
దీని ముందు ఏం జరిగింది తెలుసా? ఈయనకి ఈయన పిఏ డబ్బులు ఇచ్చాడు 1.5 లక్షలు.
అట్నా
రోజా పూలు తీసుకొని నువ్వు సలత స్లోగా చల్లు గబక్కని చేస్తే కెమెరా వాడు పట్టలేడు అంటే విడదీస్తున్నాడు. రెక్కల రెక్కలుగా ఆ ముక్కలు ముక్కలుగా వేస్తుంటే ఈవిడి చూడు
అట్లా చూపి
అడు చూపిస్తుంది ఇట్ట స్లోగా స్లోగా వాడు ఇక్కడ గిచ్చుతుంటాడు పిర్ర మీద స్లోగా, కనీసం 5-6 నిమిషాలు ఉండాలా, లక్షలు పెట్టాం మేము అనగానే ఈవిడ
అట్లా స్లోగా చూడు నైనా చూడు, ఇద్దరు నవ్వుకోవడం చూడరు, చూడరా నీ చూడాలా బకెట్లు ఎత్తేస్తారేమే.
బకెట్లు.
అమ్మా ఓయమ్మా
చూడు
చూడు
మళ్ళీ రోజా పూలే అంటే అంటే ఆవిడ పేరుని
మళ్ళా రోజా పూలే ఆమె పేరుని మళ్ళా ఇది చేసుకోను. చూడు చూడా చూడా ఆ బకెట్తో పోతా ఉంటే
ఆ వెనకోడేమో బకెట్ తీసుకుని కొడదామని.
బకెట్ తీసుకొని కొడదామని.
నువ్వేం చేసినావు?
ఏంది ఇది? మా కర్మ ఏంది ఇది? మా పార్టీకి ఇది ఏంది ఇది కర్మ?
డ్యామేజే కదన్నా.
డ్యామేజ్ అండ్ డ్యామేజ్ నాకపోతామంటే గొల్లయ్యి నగిర్లా గాలి ముద్దుకృష్ణ నాయుడు కొడుకు గాలి భానుప్రకాష్ నాయుడు ఉన్నాడు, భారీ మెజార్టీతో గెలుచా అంట.
అవును అవును
అసలు మా పార్టీ వాళ్ళ టికెట్ ఇది ఇంకో ఏమో ఒక నామినేటెడ్ పోస్ట్కి 40 లక్షల రూపాయలు లెక్క తీసుకునింది, కొడుక్కి కోటి రూపాయలు బెంజ్ కారు కొనిచ్చింది.
నిజం అన్నదా? తిరుమలకే 30 మంది వేసుకుని 30 వేల రూపాయలు లెక్కలు తీసుకుంటుంది.
మీరు సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా అని చెప్పి ఎలా పాట పాడి ఆమె ఉడుకుని పోతుంది, పైకి యాత్ర చేస్తుంది.
మంగళ వస్తారా, జగన్ వస్తారా, యాత్ర పైన యాత్ర. కానీ ఇంత ఇసుక దందాలు చేసి, ఇన్ని భూ కబ్జాలు చేసి, ఇంత నాశనం చేసి మీ వైఎస్ఆర్సీపీని దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకుంటుందో ఆ మనసులో మాట తెలియట్లేదబ్బా ప్రపంచానికే.
ఏం కోరుకుంటుంది?
నాకు తెలిసి అమ్మా భూ కబ్జాలు చేస్తున్నా, ఇంతవరకు ఎవరికి దొరకలా, అన్నదమ్ములు అడ్డుగా పెట్టుకొని రౌడీజం చేస్తున్నా, ఇంకా ఎవరికి దొరకలా, అన్న దాంట్లో ఇంకా నేను మంచి పేరు తెచ్చుకోవాలా, ఇంత మించి 5,000 కోట్లు సంపాదించేసిన 2024లో నేను గెలవను, కానీ ఒక అద్భుతం నువ్వు చేస్తావని నమ్మకం నాకుంది.
అని దేవుడు దగ్గర మీద మొక్కుకొని వస్తాను.
వెంకటేశ్వర వెంకటేశ్వర అన్నారు కదా లాస్ట్లో గోవిందా గోవిందా అనేది, ఇది సంపన్నం అయిపోయేది. గోవిందా గోవిందా 2024 నగరిలో is God, she's gone.
గోవిందా గోవిందా బతుకు
ఏంది ఇది? ఏం అభివృద్ధి చేసావు మనకు రోజా పూలు?
ఏమి పెరిగి కట్టలు కట్టినామని ఆ శేఖర్ మాస్టర్ నేర్చుకుని ఆ దుబాయ్కి ఆడుకోపోయి ఆ శ్రీలంకకు పాడు పోయి డ్యాన్స్ చేస్తాదే వద్దురా అంటే ఏందో.
ఏం చేసింది? చేస్తుంది కానీ ఏమన్నా అభివృద్ధి?
ఇప్పుడేమో ఈ మాదిరి చేర్చిరి మీ పార్టీ వాళ్ళేమో నాకు ఊరేగిచ్చిరి కెట్లు కట్టి పేర్లు కానీ ఎగిరిస్తారు చూడు, అటు ఎగిరిచారో గెలిచామంటావా నగిరిలో?
మరి
నీ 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 అందా మీ పార్టీ గెలుస్తుంది.
నేను చాలాసార్లు చెప్పినా అన్న, ఈవిడ చాలా పెద్ద ఏమనింది ఈవిడ?
ఇట్లా నేను కొట్టను
ఈవిడ ఏమనింది? గొడ్డలు లేదుగా, కత్తులు కటారులు గులకరాయిలు ఏమి లేవు కదా అనా ఒక మాట అనా.
కొట్టలు ఏం లేవు.
నేనేమంటానంటే మమ్మల్ని చిన్న చిన్న ఆర్టిస్టులు అనిందన్న. నేను 2 రోజులు బాధపడ్డా. మా ఆవిడనింది, ఒరే ఆవిడకి రజనీకాంత్ ఆనలేదు, రజనీకాంత్ గారే నువ్వెంత నీ బతుకెంత, జబర్దస్త్ చిన్న చిన్న కామెడీ వేషాలు వేసుకున్నాడు సూపర్ స్టార్ రజనీకాంత్ రా.
మరి నువ్వెందుకు అట్టనగా నువ్వెంత నీ బతుకెంత అదేదో ఆ మాట వద్దు. ఎందుకంటే నీ స్థాయి నీది, ఆమె స్థాయి ఆమెది, నా స్థాయి నాది, ఆ ఐపీ స్థాయి ఐపీది, ఎవరి స్థాయి వాళ్ళది.
కానీ అట్ట అనకూడదు కదా.
అట్ట అంటాం తప్పని ఇప్పుడు నేను చెప్తున్నా కదా తప్పని, ఆ మాత్రం మాట్లాడుకున్నాను అంటే ఎందుకంటే అధికార మదం, అహంకారం, అధికార దుర్వినియోగం, మేమే సుప్రీం, మేము చెప్పిందే చెప్పాలి.
రజనీకాంత్ గారు ఏదో రజనీకాంత్ గారు అహంకార మదం, అధికార దుర్వినియోగం, మంత్రి,
నేను ఒక మంత్రిని, నా ప్రోటోకాలు, నా ఈ గన్మెన్లు, ఈ మెహర్బానీ, ఈ ఆర్భాటం చూసి ఆళ్ళ
నా గన్మ్యాన్లు, నా కథ, నేను అల్లా, నేను కాదు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కూడా అల్లా.
రజనీకాంత్ గారు కూడా అనలేం.
అప్పుడు మా ఆవిడ ఆ మాట చెప్పిన తర్వాత నాకు కళ్ళు నీళ్ళు ఆగిపోయి, చి చి చి, ఈ మనిషి అందరిని అంటది, అంత పెద్ద మనిషి అన్నాడు.
మందేముండదు.
అంటే ఆవిడది ఏముంది?
సరే, ఏది ఏమైనప్పటికీ మేమైతే 175కు 178 గెలుస్తాము. 20 ఎందుకు రట్ట చూస్తావా?
సరే ఉన్నానా, జూన్ 4వ తారీఖు అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లతో కూటమితో మేము వస్తాం, ఓటమితో నువ్వు ఇంటికి పోతావు అంతే.
సరే పో అయితే.
చూద్దాం రా.
చూద్దాం పో.
బదరా.